ఎంతతో పడ్డది చూస్తూ చూస్తున్నారు కదా వాళ్ళు, చూడండి
కొరమేను హై ఫ్రెండ్స్, కొరమేను ఫ్రెండ్స్.
ఏం పడ్డది
You are నేను చేతుకుని చెట్టు
ఏందనేదా వా ఎగరుతుందా తీసి తీసి.
తిట్టుకుని వచ్చి
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే ఈ రోజైతే నాపుడు వాళ్ళతో చేపలు పట్టేదానికి వచ్చాము. మీకు లాస్ట్లో ఎన్ని చేపలు పడ్డాయి ఏందనేది మీకు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడైతే మాపుడు వాళ్ళతో అయితే చేపలు పడతాను చూడండి. వాళ్ళైతే తాటి చెట్లు చుట్టూ వేసేసారు, వేసేసి పడుతున్నారు చూడండి ఎలా కొడుతున్నారు తాటి దెబ్బలతో. చూస్తా ఉన్నారు కదా ఎలా కొడతాడని ఎర్రన్న. వాళ్ళైతే చుట్టూ వేసేస్తున్నారు, మధ్యలో తాటి దెబ్బతో కొడతా ఉన్నారు చూడండి. చూస్తాను కదా ఎలా కొడుతున్నారు మాపుడు అది. వాళ్ళని మామూలుగా చుట్టూ లాగేసి మధ్యలో తాటి దెబ్బతో కొడతా ఉన్నారు చూడండి ఎలా మునగుతున్నాడు. ఆ మాదిరిగా చూస్తే చుట్టూరు ఏమైనా వాళ్ళే కూర్చి పడతాయి ఏమోనని మాపుడు వాళ్ళు వేసి పడతా ఉన్నారు. ఈరోజైతే చూడండి ఎలా ఉందో క్లైమేట్, వర్షం వచ్చి ఎలాగుంది చూస్తా ఉన్నారు కదా ఎలా పడుతున్నాడో. పిల్లడు వాళ్ళు ఇద్దరు వేసి పడతా ఉన్నారు. ఏ ఏమైనా తగిలినాయా అలా ఫ్రెండ్స్? తనంతున్నాడు ఆ తాటి ముద్దులో ఉన్నాయి చేపలు, చుట్టూరు వలేసి తరంతున్నాడు. ఎర్రనైతే మునిగి మునిగి పడతా ఉన్నాడు. ఈ తా ఇగో ఈ ఈ తాటు మాండులో వచ్చి గెండ్లు ఉన్నాయంట, చుట్టూరు అయితే వలేసేస్తున్నారు. మధ్యలో మునిగి మునిగి నాపుడు వల వేస్తున్నాడు. మునిగి మునిగి అయితే పడతా ఉన్నాడు చేపలు నాపుడు. ఇందాక ఒకటి పడ్డది, మళ్ళీ మిస్ అయిపోయింది. చూడండి ఎలా కలబెడుతున్నాడు నీళ్ళు. నాపుడు వేసి మునిగి మునిగి చేపలు పడుతున్నాడు. ఏంది గెండా ఏందిరా ఎర్రని మగ్గం మునిగేస్తాడు నీళ్ళల్లా? ఏం చూసాడు దాంట్లో? ఏముందనా? లేకపోతే కంపకడి వేయకూడదా? దీంట్లో ఉన్నట్టున్నది ఏందో తగలవన.
మునగతా ఉన్నాడు, ఏదేదో ట్రై చేస్తా ఉన్నాడు. వాళ్ళైతే చుట్టేసి నాపుడు వాళ్ళతో చూద్దాం. ఎంతతో పడ్డది చూ చూస్తున్నారు కదా వాళ్ళు, చూడండి
కొరమేను. హాయ్ ఫ్రెండ్స్, కొరమేను ఫ్రెండ్స్.
ఏం పడ్డది
నువ్వు నేను చేసుకుని చెట్టుతా.
ఏంది వా ఎగరుతుందా?
ఏయ్ తెచ్చుకుని వచ్చి
తీసి అది తీసి పక్కన మరి సాక్ పీస్ అండ్ ఫ్రెండ్స్. అది చూడండి ఎలా కదులుతుందో.
ఇక్కడ చేస్తే
ఈడ దగ్గర వేద్దాం వాళ్ళైతే ఇక్కడ తీసేస్తున్నారు, ఇక్కడ ఏం పడలేదు అంటున్నారు. మీకు లాస్ట్ అయితే చూపిస్తాను ఏం చేపలు పడ్డాయో.
చెట్టు పడిపోద్ది. నేను తీస్తారా?
మా అన్నోళ్ళు అయితే మాపుడు వాళ్ళతో చేపలు లాగారు, కానీ చేపలన్నీ పైకి ఎత్తుకుని వచ్చారు. చూపిస్తాను మీకు చేపలు ఎన్నో. ఇగో పడ్డ చేపలు ఇయ్యాను దొరికినట్టువే. కరెక్ట్గా వచ్చి ఆరు దొరికినాయి. చూడండి ఎలా ఉన్నాయి.
ఏడు మంది.
మేము వచ్చింది ఏడు మంది ఆటకు వస్తే ఆరు దొరికిన, ఇంకోటి దొరికితే మనిషికి ఒకటే. చూడండి సీన్ పడ్డాయి. జిలేబులు అయితే పడ్డాయి, ఫైవ్ లైట్లు ఇయ్యే. చూస్తున్నారు కదా, నాపుడు వాళ్ళు అయితే లాగేశారు, తర్వాత తీసుకురాళ్ళు వేస్తున్నారు.